ఈ నెల ఈఎంఐ కట్టలేదంటే మీ ఇంటికి తాళం వేసి మీ పరువును రోడ్డును పెడతాం.
ఈ నెల తప్పకుండా కట్టేస్తాను సార్. ఏమండి, మా పిన్ని వాళ్ళ కూతురికి పెళ్లి ఫిక్స్ అయితే మనకు ఒక మాట కూడా చెప్పలేదండి. వాళ్ళ దగ్గర తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వడం లేట్ అయింది కదే, అందుకే మనం చుట్టాలన్న సంగతి కూడా మర్చిపోయి ఉంటారు. అయినా ఒకటి గుర్తుపెట్టుకోవే, మనకు అప్పులు ఎక్కువే అంటే చుట్టాలు తగ్గిపోయినట్టేనే.
అరే ఈ నెల అయినా మందులు తీసుకోరారా, ఒకటే నీరసంగా ఉంది.
తెస్తాలే నాన్న.
ఏమయ్యా వర్క్ అయిందా?
చేస్తున్నా సార్.
ఏంటయ్యా ఈ మధ్య ఆఫీస్ టైంలో కూడా డల్లుగా ఉంటున్నావా?
అలా ఏం లేదు సార్.
చెప్పబోయా, ఏం పర్లేదు, నువ్వు కూడా నా బిడ్డలాంటోడివే.
సార్, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రశాంతంగా నిద్రపోయిన రోజు ఒక్క రోజు కూడా లేదు సార్. ఇంట్లో ఏదో ఒక సమస్యలు, అప్పులు ఒక పక్క, ఇంట్లో ఆరోగ్య సమస్యలు, ఈఎంఐలు ఒక పక్క, ఎంత మిగిలిచ్చి ప్రశాంతంగా అవుదాం అనుకున్నా సరే ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది సార్.
చెప్తున్నాను తప్పుగా అనుకోబాకు, ఆ మాటని నువ్వు కూడా ఒకసారి జాతకం చూపించుకోవయ్యా.
జాతకమా? ఈ రోజుల్లో కూడా ఏంటి సార్?
నమ్మాలయ్యా, ఒకప్పుడు నీకన్నా ఎక్కువ కష్టాలు పడ్డవాడిని నేను కూడా. ఇంట్లో కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, ఇలా రకరకాలుగా సతమతం అవుతున్న టైంలో మహానుభావుడు గురువు గారు లక్ష్మణ్ రాజు గారి గురించి తెలిసింది. ఆయన దగ్గర ఒక్కసారి జాతకం చూపించామయ్యా, మా సమస్యలు తగ్గట్టు తమలపాకులు అంచనా వేసి మా సమస్యకు సరైన పరిష్కారం చూపించాడు ఆయన.
మరి ఎలా కలవాలా గురువు గారిని?
ఏం లేదయ్యా, ఇదిగో ఇక్కడ ఇచ్చిన నంబర్కి డైరెక్ట్ గా ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. మన సమస్య ఏదైనా కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి, ఇలాంటి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కేవలం 5 రోజులు.